హత్య జరిగిన 24 గంటల్లోనే కేసును మంచిర్యాల టౌన్ పోలీసులు ఛేదించారు. జనగామ స్వప్నను హత్య చేసింది రెండో భర్త వేల్పుల మధుకర్తో పాటు మధుకర్ తమ్ముడు రాజేష్, మధుకర్ తండ్రి వెంకటి అని వీరికి మరో మహిళ సహకరించిందని డీసీపీ రామ్నాథ్ కేకన్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. స్వప్న మొదటి భర్త చనిపోవడంతో కోటపల్లి మండలం వెంచపల్లికి చెందిన వేల్పుల మధుకర్ని వివాహం చేసుకుందని, కొద్ది రోజులకు వెంచపల్లికి చెందిన మధుకర్ స్నేహితుడు జనగామ రవితో అక్రమ సంబంధం పెట్టుకుందని, దీంతో పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా మధుకర్ స్వప్నలు విడిపోయారని డీసీపీ తెలిపారు. దంపతులుగా ఉన్న సమయంలో దళిత బస్తీ ద్వారా మధుకర్ స్వప్నలకు ప్రభుత్వం 3 ఎకరాల భూమి ఇవ్వగా ఆ భూమి స్వప్న పేరు మీద ఉంది. 3 ఎకరాల భూమి మధుకర్ కావాలంటే స్వప్నకు 3 లక్షల రూపాయలు ఇవ్వాలని, డబ్బులు ముట్టిన తర్వాత స్వప్న తన పేరు మీద ఉన్న భూమిని మధుకర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలని ఒప్పందంలో పేర్కొన్నారు. కానీ మధుకర్ 3 లక్షలు ఎందుకు ఇవ్వాలని ఇవ్వకుండా కాలయాపన చేశాడని, దీంతో స్వప్న తన మూడో భర్త అయిన జనగామ రవి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడానికి సిద్ధమైందని, ఈ విషయం తెలిసి నాకిచ్చిన ప్రభుత్వ భూమిని వేరే వారి పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ చేయిస్తావని కోపం పెంచుకున్న రెండో భర్త మధుకర్ తన తమ్ముడు తండ్రితో కలిసి ప్లాన్ ప్రకారం మంచిర్యాల పట్టణంకు రమ్మని ఆమె కోసం కాపు కాసి నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో 2 కత్తులతో తల, మొహం, మేడపై విచక్షణ రహితంగా నరకడంతో స్వప్న చనిపోయిందని, ఆమె చనిపోయిందని నిర్ధారించుకొని అక్కడి నుంచి పరారయ్యారని డీసీపీ రామ్నాథ్ తెలిపారు. రెండో భర్త మధుకర్ చంపి ఉంటాడనే అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించగా జరిగిన విషయాలను చెప్పాడని డీసీపీ తెలిపారు.
మున్సిపల్ ఆఫీస్ ముందు ఒక లేడీ హత్య జరిగింది. హత్య జరిగిన తర్వాత మనం కేసు రిజిస్టర్ చేశాం. ఈ కేసు డీటెయిల్స్ నేను చెప్తా. ఈ ఏదైతే ఈ డిసీజ్ ఉన్నారు, డిసీజ్ పేరు జనగామ స్వప్న. ఈ 2014లో ఆమెది పెళ్ళి అయింది. వెంచాపల్లిలో వేల్పుల మధుకర్ పేరుతో ఒకరు ఉన్నారు. అతనితోటి ఆమెది పెళ్ళి అయింది 2014లో. దానికి ముందు ఆమెకి ఆల్రెడీ పెళ్ళి అయింది. తర్వాత ఈ వెల్పుల మధుకర్ ఉన్నారు, అతనిది కూడా ఒక పెళ్ళి అయింది. ఈ డిసీజ్ వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ చనిపోయారు ఎలక్ట్రిక్ షాక్తో. తోటి చనిపోయిన తర్వాత ఈ డిసీజ్డ్ అండ్ వెల్పుల మధుకర్ది పెళ్ళి అయింది 2014లో. అదే అయిన తర్వాత గవర్నమెంట్ స్కీమ్ దళిత్ బంధు స్కీమ్ భాగంగా ఒక దళిత్ బస్తీ, ఆ స్కీమ్ లో ఈ మా ఫ్యామిలీకి గవర్నమెంట్ నుంచి 3 ఏకర్స్ ల్యాండ్ అది గవర్నమెంట్ ఇచ్చారు. ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ మన రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ ప్రకారం అది లేడీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలి. సో దాని ప్రకారం ఈ 3 ఏకర్ ఈ డిసీజ్ పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు వాళ్ళు. అదైన తర్వాత 2019లో మధ్యలో వాళ్ళ ఫ్యామిలీలో మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఆమెకి ఇంకొక వ్యక్తి జనగామ రవి కొంచెం ఇల్లీగల్ ఇంటిమెసీ పెంచిన తర్వాత ఈ వాళ్ళ మధ్యలో ఇది డైవర్స్ జరిగింది. డైవర్స్ జరిగిన తర్వాత ఈ అక్యూజ్డ్ A1 అది వెల్పుల మధుకర్ ఆమెకి రిక్వెస్ట్ చేశారా, మీరు అది 3 ఏకర్స్ నా పేరులో రిజిస్ట్రేషన్ చేయండి, ఎందుకంటే మీరు ఇప్పుడు వేరే పర్సన్ తోటి ఉంటున్నారు కదా. అది చెప్పిన తర్వాత ఆమె చెప్పారా, లేదు ఇది నా పేరులో ఉంది, మీకు ఇది రిజిస్ట్రేషన్ కావాలంటే మీరు 3 లక్షలు ఇవ్వాలి, 3 లక్షలు ఇస్తే నేను రిజిస్ట్రేషన్ చేస్తా, లేకపోతే లేదు, లేకపోతే నేను ఈ ఇప్పుడు ఎవరు ఉన్నారు జనగామ రవి అతని పేరు ఎక్కిస్తా అట్లా చెప్పారు. చెప్పిన తర్వాత అతను ఒప్పుకున్నారు, ఈ అక్యూజ్డ్ ఉన్నారు కదా వెల్పుల మధుకర్, నేను డబ్బులు ఇస్తా బట్ కొంచెం టైం ఇవ్వాలి. అది చెప్పిన తర్వాత ఆమె మళ్ళీ మళ్ళీ అక్కడ వెళ్ళి అతనికి డిస్టర్బ్ చేశారు. చేసిన తర్వాత రీసెంట్లీ గవర్నమెంట్ నుంచి ఇంకొక స్కీమ్ వచ్చింది. దాంట్లో ఈ బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారు అది మూడు మూడు బెనిఫిషరీస్ కలిపి ఒక బోర్ ప్లస్ మోటార్ అది శాంక్షన్ చేశారు గవర్నమెంట్ నుంచి. బట్ ఈ ఏదైతే ఇప్పుడు అక్యూజ్డ్ ఉన్నారు వెల్పుల మధుకర్, వాళ్ళకి అది లాభం రావట్లేదు, ఎందుకంటే అది రిజిస్ట్రేషన్ ఆమె పేరు మీద ఉంది. అండ్ ఈ ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్లో ఆమె వచ్చిన తర్వాత వాళ్ళకి వస్తుంది అది. బట్ ఆమె చాలా డేస్ నుంచి రాలేదు. ఆమె చెప్పారా, నేను మీకు ఇది రిజిస్ట్రేషన్ చేయను, నేను ఈ ఇప్పుడు జనగామ రవి ఉన్నారు అతని పేరు ఎక్కిస్తా. దానివల్ల అతనికి ఎక్కువ కోపం వచ్చింది. చాలా రోజు నుంచి అతను ఇది కోపం మీద ఉన్నారు. లాస్ట్ 1 వీక్ ముందు అతను ఈ కత్తి కరీంనగర్ నుంచి తీసుకొని అక్కడ వెంచపల్లి ఊర్లో పెట్టారా. నిన్న మార్నింగ్ ఈ అక్యూజ్డ్ A1 Velpula Madhukar తన తండ్రికి కాల్ చేసి చెప్పారా, ఈ అక్కడ వాళ్ళ ఇంట్లో అది పెద్ద కత్తి ఉంది, పెద్ద కత్తితో పాటు చిన్న కత్తి తీసుకొని రండి. A1 and A2 అది వాళ్ళు ఇద్దరు కరీంనగర్ నుంచి బయలుదేరి ఇక్కడ వచ్చారు.
అది డిసీజ్డ్ నిన్న ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర వస్తున్నారు. అది A4. ఇప్పుడు A4 ఎవరు ఉన్నారు, ఇది రాజమణి. ఆమె అక్యూజ్కి చెప్పారా, ఈరోజు డిసీజ్ ఖచ్చితంగా ఇక్కడ వస్తారు, మీరు నేను చెప్తా ఈ టైంలో వస్తున్నారు ఆమె. అది చెప్పిన తర్వాత ఇమీడియట్ టైం మ్యాచ్ చేసి ఈ ముగ్గురు మీ accused A1, A2, A3, తండ్రి అండ్ వాళ్ళ ఇద్దరు కొడుకు, వాళ్ళు ముగ్గురు అక్కడ మున్సిపల్ ఆఫీస్ ముందు వచ్చిన తర్వాత వాళ్ళు పెద్ద కత్తి అండ్ చిన్న కత్తితోటి డిసీజ్డ్ మీద అటాక్ చేసి చంపేశారు. ఆ స్పాట్లో డెత్ అయింది. అది అక్కడి నుంచి వాళ్ళు సీన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మన పోలీస్ టీమ్ అక్కడ ఇందారాం క్రాస్ దగ్గర వాళ్ళకి పట్టుకొని వచ్చారు. ఇప్పుడు మీరు అది నిన్న వీడియో అండ్ అది సీన్ చూసిన తర్వాత అది ఎలా అది బ్రూటల్గా ఆమెకి చంపేశారు వాళ్ళు. ఇది రీజన్ ఏంటిది అంటే ఇది డబ్బులు అండ్ ల్యాండ్ డిస్ప్యూట్. సో నేను మొత్తం అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తా, మీ ఏ సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ల్యాండ్ డిస్ప్యూట్ లేకపోతే మనీ డిస్ప్యూట్ ఉంటే మీరు కంపిటెంట్ అథారిటీ, ఒకటి సివిల్ కోర్ట్, రెవెన్యూ అథారిటీస్, లేకపోతే కౌన్సిలింగ్ కోసం పోలీస్ దగ్గర రావచ్చు. అనవసరంగా అది లా చేతిలో తీసుకొని ఇది ఇలాగ మర్డర్ లేకపోతే వేరే ఆఫెన్సెస్ చేయడానికి అవసరం లేదు. ఒకవేళ ఎవరు అట్లా చేస్తే లా ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ మనం తీసుకుంటాం. ఇప్పుడు మీరు చూసారా, ఇది ఎంత పెద్ద క్రైమ్ చేసిన తర్వాత విదిన్ 24 అవర్స్ పోలీస్ వాళ్ళు ఎక్దమ్ యాక్టివ్గా పనిచేసి ఈ కేసు క్రాక్ చేశారు.